నుంచి వచ్చే పేషెంట్స్ ఎవరైనా అంటే వాళ్ళు ఎక్కువ ఇన్ఫ్లెక్ట్ అవుతారా, లేకపోతే మనకు మీరు చూసే ట్రీట్మెంట్స్లో, లేకపోతే సిటీ కల్చర్లో లైఫ్ స్టైల్ డీల్ చేసే వాళ్ళు ఎక్కువ ఈ రోగాల బారిన పడుతూ ఉంటారా?
ఇంతకుముందు మంచి ప్రశ్న మీరు అడిగింది. ఇంతకుముందు కేవలం ఈ షుగర్ వ్యాధి కానీ లేదా ఈ ఒబేసిటీ కానీ ఇది కేవలం పట్టణాల్లో ఉండే వాళ్ళకి మాత్రమే వస్తుందని అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా కాదు. పల్లెటూళ్ళలో ఎంతమంది ఉంటున్నారో, పట్టణాల్లో ఎంతమంది ఉంటున్నారో దాదాపుగా అందరికీ సమానంగా అదే జబ్బులు, అది ఊబకాయం కావచ్చు, షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, హార్ట్ ప్రాబ్లమ్స్ కావచ్చు, అందరికీ వస్తున్నాయి.
ఓకే.
సో కాకపోతే ఆ డిసీజ్ పట్ల అవగాహన అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అవగాహన లేకపోవటం మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ట్యాబ్లెట్స్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఏం చెప్పామో పల్లెటూరు వాళ్ళు అది తీసుకొని అవి వాడేసి మళ్ళీ వస్తారు.
అవును.
కొన్ని కొన్నిసార్లు మనకి ఈ రకరకాల కారణాలు, సోషల్ మీడియా కావచ్చు లేదా వేరే రకరకాల నాలెడ్జ్ వల్ల ఏమవుతుందంటే ఆ ట్యాబ్లెట్ పనిచేస్తుందా లేదా, అది ఎందుకు రాశారు అనే అనుమానం మొదలైనప్పుడు ఆ ట్యాబ్లెట్ పనిచేయడం నిజంగా ఉండదు.
ఓ
సో డాక్టర్కి పేషెంట్కి మధ్య ట్రస్ట్ చాలా ముఖ్యం. ఎప్పుడైతే ఆ ట్రస్ట్ బాగుంటుందో మనం వాడే ట్యాబ్లెట్ బెటర్గా పనిచేస్తుంది. ఇదేదో సైకలాజికల్ ఫీలింగ్ కాదు, నిజంగా డాక్యుమెంటెడ్ అండ్ మేము చూస్తాం కూడా. సో ఆ నమ్మకం కనుక ట్రస్ట్ బిల్ బిల్ట్ అయినప్పుడు మనం ఇచ్చే ట్యాబ్లెట్ డెఫినెట్గా బాగా పనిచేయాలి.
అవును సార్.
అది లేనప్పుడు వెంట వెంటనే ట్యాబ్లెట్స్ మార్చాల్సి వస్తుంది. వాళ్ళకు వస్తున్న ప్రాబ్లం ఎప్పుడు సాల్వ్ కాకుండా ఉంటుంది.